రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న పెద్ది సినిమాపై ఒకింత భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా Vriddhi Srinivas, Mythri movie makers, Sukumar writings సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. చరణ్ గత సినిమాలు ఫలితంతో సంబంధం లేకుండా భారీ బడ్జెట్లో ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. వాస్తవానికి ఎన్టీఆర్ ఈ సినిమాలో హీరోగా నటించాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల తారక్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో చరణ్ ఈ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు విడుదలైన గ్లింప్స్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాల్సి ఉంది. క్రికెట్ బ్యాక్డ్రాప్తో కామన్ మ్యాన్ కథాంశంతో ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. పుడతామా ఏంటి మళ్ళీ అంటూ చరణ్ చెప్పిన డైలాగ్ ఆకట్టుకుంటుంది అందరినీ. ఈ గ్లింప్స్కు ఏఆర్ రెహమాన్ ఇచ్చిన బీజీఎం నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాల్సి ఉంది. అటు క్లాసికల్ ప్రేక్షకులను, ఇటు మాస్ ప్రేక్షకులను మెప్పించేలా ఈ గ్లింప్స్ ఉంది. రత్నవేలు ఈ సినిమాకు సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. ఉత్తరాది యాసలో చరణ్ మెప్పించారు. రఫ్ లుక్లో జూనియర్ ఎన్టీఆర్ అలాగే రామ్ చరణ్ బాగున్నారు. అయితే నానికి మాత్రం చరణ్కు ఒకింత భారీ షాక్ ఇచ్చారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. 2026 సంవత్సరం మార్చి 26 తేదీన the Paradise movie release కావాల్సి ఉంది. The Paradise box office వద్ద చరణ్ సినిమాతో పోటీ నుంచి తప్పుకుంటుందేమో అని చూడాలి. పెద్ది సినిమాతో రామ్ చరణ్ బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్ క్రియేట్ చేస్తుందో చూడాలి. రామ్ చరణ్ ఒకింత వేగంగా సినిమాల్లో నటించాలని ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. చరణ్ త్వరలో కొత్త ప్రాజెక్టులను ప్రకటించే ఛాన్స్ ఉంది.